మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ఈ రోజు మనం నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఉన్నటువంటి శాంతినగర్లో వెలసి ఉన్న అమ్మవారికి ఇక్కడ ఈరోజు అన్నపూర్ణాదేవికి శాకాంబరి అవతారంలో మనకు దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారికి చాలా ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఆ పూజల్లో భాగంగానే ఇక్కడ ఈరోజు కులమత భేదాలకు అతీతంగా అందరూ కలిసి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించే కార్యక్రమం అయితే వాళ్ళు ఈరోజు చేయాలనుకున్నారు. చాలా అద్భుతంగా మేళ తాళాలతోటి ప్రతి ఒక్కరి ఇంటి నుంచి చాలా అద్భుతంగా అమ్మవారికి నైవేద్యాలు తీసుకొని అమ్మవారికి సమర్పించే కార్యక్రమం అయితే చేస్తున్నారు. మనం ఇప్పుడు ఇక్కడ జరిగే కార్యక్రమముల గురించి ఇక్కడ కమిటీ సభ్యుల్ని అలాగే ఇక్కడ అయ్యగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆలయ అర్చకులను అడిగి ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి అయ్యగారు, ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏమిటి, మీరు మా సుమన్ టీవీ ప్రేక్షకులకు తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దేవి శరన్నవరాత్రులలో భాగంగా ఈ సంవత్సరం శాంతినగర్ ఇరవై ఎనిమిదవ వార్డులో రెండవ వార్షికోత్సవంగా చాలా ఘనంగా ప్రతిరోజు కూడా పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా అమ్మవారికి విఘ్నేశ్వర పూజ, స్వస్తి పుణ్యాహవాచనం, ఆదిత్య నవగ్రహాలను ఆరాధన చేసుకోవడం, అదేవిధంగా అమ్మవారికి పంచామృత అభిషేకం చేయడం, కుంకుమ పూజలు చేయించడం. ఈ రోజు అమ్మవారు మూడవ రోజుగా శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు. ఈ రోజు అమ్మవారికి కాషాయం కలం కలర్తో వస్త్రాన్ని అలంకరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అమ్మవారికి ఈరోజు అన్ని రకాల కూరగాయలతో డిజైన్ చేసి అలంకరించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా పొంగళి, దద్దోజనం, చింతపండు పులిహార, అదేవిధంగా శాకాంబరిగా కదాంబ అనేటువంటి అనేక రకాల నైవేద్యాలతోటి ఈరోజు అమ్మవారికి నివేదన చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ జనసందోహాన్ని చూస్తున్నారు. భక్తులంతా కూడా శాంతినగర్లో ఒక క్రమశిక్షణకు పేరుగా ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా కూడా సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా ఎంతో సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా సమయానికి విచ్చేసి అమ్మవారిని ఘనంగా జై భవాని, జై దుర్గా భవాని, జై కాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా కూడా ప్రతి ఒక్కరు కూడా స్మరిస్తూ అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు.
కాబట్టి ఈ అమ్మవారి యొక్క ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి కూడా ఇది రెండవ సంవత్సరం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇక మీద కూడా అందరూ కూడా అమ్మవారిని సంతోషంగా పూజించుకొని ప్రతి ఒక్క ఇంటికి కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలగాలని మనసారా ప్రార్థిస్తూ ఆ మహాతల్లిని వేడుకుంటూ జై భవాని, జై దుర్గా భవాని, జై జై భవాని. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు యథాకాలం సదాకాలం కలుగుగాక.
ఇక్కడ విశేషంగా అమ్మవారికి చాలా ఘనంగా అలంకరణలు అన్ని చేస్తున్నారు. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ కూడా శాకాంబరి దేవిగా అలంకరణ బాగా చేశారు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్క రూపాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఘనంగా మంచిగా అలంకరిస్తున్నారు. అమ్మవారు కూడా మా చేతితో ఎంత మంచిగా చేయించుకుంటుంది. ఇంకా ఘనంగా ఇంకా మంచిగా ముందు ముందు రోజుల్లో కూడా చేయించుకోవాలని, అందరు గట్టిగా నిలబడాలని కోరుకుంటున్నాను. మా దగ్గరికి వచ్చిన సుమన్ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు.
ఆలయ కమిటీ వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడు ఇక్కడ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మవారికి పూజలు జరుగుతున్నాయని చెప్తున్నారు కదా, ఏ రకంగా చేస్తున్నారు, ప్రతిరోజు ఒక విశేషత ఉందా, అవి ఎట్లా జరుగుతున్నాయి, ఆ కార్యక్రమాల గురించి మా సుమన్ టీవీ వాళ్ళు.
అందరికీ నమస్కారం. జై భవానీ. మాది తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలంలో ఇరవై ఎనిమిదో వార్డు శాంతినగర్లో ఉంటున్నామండి. మేము గత సంవత్సరం నుండి స్టార్ట్ చేసినాము. ఇది రెండవ సంవత్సరము ఈ అమ్మవారిని చేసుకోవటము. నెక్స్ట్ ఇది అసలు మామూలుగా ఎట్లా వచ్చిందంటే మాకు ఈ ఉద్దేశము, పిల్లలు గణేషుని పెట్టిరు మొదట్లో, పదిహేను సంవత్సరాల నుండి పెడుతున్నారు. వాళ్ళు లాస్ట్ ఇయర్ వచ్చి అడిగిర్రు, ఏమ్మా ఇట్లా పెట్టుకుందాం ఇది కూడా అని చెప్పేసి అని అంటే, సరే మనం పెట్టుకుందాం నాన్న అని చెప్పేసి మేము వాళ్ళకి సపోర్ట్గా ఉండి వాళ్ళతో కలిసి మేము ఇది ప్రారంభించినామండి. ఇది రెండో సంవత్సరము చాలా సక్సెస్ఫుల్గా అయింది. మొదటి సంవత్సరం అయితే నేను నా పర్సనల్గా నేను చెప్తున్నా, చాలా లబ్ధి అంటే నాకు మంచి విజయం లభించింది ఈ అమ్మవారిని పెట్టుకున్న తర్వాత. అందుకే అదే ఉద్దేశంతో, అంత మంచి ఉద్దేశంతో అమ్మ మనకు మంచి చేస్తుంది కదా అని రెండో సంవత్సరం కూడా మేము ఈ రెండో సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము చేయాలనుకుంటున్నాము. ఇంకొకటి ఏంది అని అంటే మా ఆలోచన, మిగిలినదంతా వాళ్ళు చెప్తారు, ఇంట్రడక్షన్ నేను ఓన్లీ చెప్తున్నాను. ఏందనంటే దీనివల్ల ఇది ఇట్లనే కొనసాగుతూ మీ అందరి సహకారంతో చాలా మంది దాతలు, తర్వాత మా వెనకాల చాలా మంది అబ్బాయిలు కూడా ఉన్నారు. అంటే అబ్బాయిలు అంటే మా జెంట్స్, వీళ్ళందరు పెద్దవాళ్ళు, మా మా వార్డులో ఉన్న వాళ్ళందరి సహకారంతో మేము ఎంతో చందాలు వసూలు చేసి ఈ అమ్మవారిని ఇంత దిగ్విజయంగా మేము నిలబెట్టుకున్నాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఇంకొక చిన్న ఉద్దేశము, ఈ అమ్మవారిని నిలబెట్టడంలో ఇంకో చిన్న ఉద్దేశం ఏంది అని అంటే, ఏమన్నా ఒక చిన్న ఏదన్నా అపా ఆపద ఉన్నట్లయితే ఏదన్నా ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసుకొని ఎవరికన్నా మన వార్డులో కానీ ఎక్కడైనా చిన్న ఆపద ఎవరికైనా ఆడవాళ్ళకి కానీ కలిగినా కానీ మేము వాళ్ళకు ముందుంటాము అన్న ఒక ఉద్దేశంతో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము, స్టార్ట్ చేసినాము. అందులో మేము ఫస్ట్ మేము కమిటీగా ఒక పదకొండు మంది ఆడవాళ్ళమే మేము ఎన్నుకున్నాము. ఆడవాళ్లతోనే ఇది నడుస్తుందండి. వెనకాల మగవాళ్ళు ఆ గణేష్ కమిటీ వాళ్ళు మాత్రం సపోర్ట్ తప్పకుండా ఉన్నది. అట్లే వార్డు మెంబర్లు అందరిది, వార్డులో ఉన్న ప్రజలందరిది కూడా మాకు సపోర్ట్ చాలా ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు. జై భవానీ, జై జై భవానీ.
శాంతినగర్ మిర్యాలగూడలోని శాంతినగర్ ఇరవై ఎనిమిదవ వార్డులో ఇది రెండవ వార్షికోత్సవం అండి. అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా అసలు అనుకున్న తడవుగా అమ్మ చాలా బాగా గొప్పగా చేయించుకుంటుంది. అసలు ఇంత బాగా చేస్తామని అసలు మేము అనుకొని కూడా అనుకోలేదు. ఏదో చిన్నగా మన వర వరకు చేసుకుందాము అని అనుకొని అసలు చాలా గొప్పగా చేయించుకుంటుంది. అంటే శక్తి ఉంటే సరిపోదు, మనం కావాలి చేయాలన్న ఆలోచన ఉంటే సరిపోదు, భక్తితో పాటు శక్తి ఉండాలి. ఆ శక్తి అయితే కొంతమంది కొంతమందికి సేవకులకి అమ్మకి చేసే శక్తిని ఇచ్చింది. అలాగే శక్తితో పాటు కొంచెం అమ్మ కూడా అవన్నీ చేయాలంటే ఏర్పాట్లు చేయాలంటే చందాల రూపంలో కూడా ఎక్కడ అడిగినా కూడా అండి ఒక్కళ్ళు కూడా వెనకడుగు వేయకుండా మాకు చందాల రూపంలో చాలా సపోర్ట్ చేస్తారు. మేము ఇంత గొప్పగా చేస్తున్నాం ఈ కార్యక్రమాలు అంటే వాళ్ళందరి మాకు హస్తం ఉంది. మేము ఇలాగే ఒకరోజు అమ్మవారి ఈ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో భాగంగా అమ్మవారికి అన్నప్రసన్న వితరణ, ఇంక దుర్గాదేవి అవతారంలో అమ్మవారికి వేప వేప బిందెలతోటి నీళ్ళతోటి ఒకటి హోమాలు, అన్నదానాలు, కుంకుమ పూజలు ఎంతో గొప్పగా చేయాలని అనుకుంటున్నాము. ఇంత ఈ శక్తి మాత తల్లి అనుకున్న తడువుగానే అన్ని కోరికలు ఇస్తుంది. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా తేడా వచ్చిందండి మాలో. అనుకోకుండానే అన్ని పనులు అమ్మ చేయిస్తుంది మనతోటి. అలాగే అనుకున్నవి కూడా వెంటనే కార్యక్రమం ఏది అనుకున్న మనసులో ఆ తల్లి కోరిక మంచిగా తీరుస్తుంది. అలాగే అందరూ కూడా ఇది చిన్నదాంతో అవ్వకుండా ఒక ట్రస్ట్ లాగండి. ఈ ఇక్కడ వచ్చిన చందాలు ఎక్కడ కూడా ఒక్క రూపాయి రూపాయి కూడా ఎక్కడ వేస్ట్ కాదండి. మిగిలిన డబ్బులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక ట్రస్ట్ లాగా పెట్టేసి ఎవరైతే ఆపదలో ఉన్నారో నిజంగా మన సహాయం ఏమైతే ఉంది అంటే మాకు చేతనైనంత ఈ కమిటీ తరపు నుంచి వాళ్ళకి చేయాలని కూడా మేము అనుకుంటున్నాము. ఇది ఇక్కడితో ఆగిపోకుండా ముందు ముందు చాలా పెద్దగా చేయాలని మా ఉద్దేశము. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా సుమన్ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు.
బజార్లో ఇది రెండో సంవత్సరం అండి దుర్గాభవాని. ఇదే ఇదే మహోత్సవం ముందు ముందు అమ్మవారు ఒక సొంత గుడిని ఏర్పరచుకోవాలని నా మనసులో ఉన్న ఆలోచన. ఇట్లా చేయకుండా ఒక గుడి గుడికి కూడా ఎవరైనా దాతగా వచ్చి స్థలం ఇచ్చి అమ్మవారు గుడిలో అలంకరణ చేసేటట్టుగా కావాలని, ఈ వాడే కాదు ప్రతి ఈ ప్రపంచం మొత్తం కూడా చూసుకునే అమ్మ మమ్మల్ని కల్ చల్లగా చూసుకుంటుంది. కాబట్టి మా అందరిలో ఎప్పుడు ఈ ఐకమత్యం ఎప్పుడు ఇట్లానే ఉండి ఎలాంటి మనస్పర్ధలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కలిసికట్టుగా మంచిగా పండగ వాతావరణం నిత్యం ఉండాలని కోరుకుంటూ, ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ, అమ్మవారికి ఐదో సంవత్సరం కానీ తొమ్మిదో సంవత్సరం కానీ పదకొండో పదకొండో సంవత్సరం కానీ అయ్యే వరకల్లా అమ్మవారికి సొంత గర్భగుడి ఏర్పాటు చేసేటట్టుగా ఆ తల్లి మా అందరి చేతుల మీదుగా సందా రూపంలో ఏదో ఒక రూపంలో ఆమె ఇస్తుందో తెలియదు, కానీ సొంత గుడి ఒకటంటూ ఏర్పరచుకోవాలన్న ఆలోచన మాకు గట్టిగా ఉంది. ఆ ఆ భగవంతుడి దేవల్ల, ఆ పార్వతి పరమేశ్వర దేవల్ల, ఆ దుర్గామాత దేవల్ల ఎక్కడ వెలుస్తుందో తెలియదు, ఇక్కడ తెలిసింది కానీ ఆ తల్లి గర్భగుడి ఎక్కడ చేసుకుంటుందో తెలియదు. ఆ గుడి ఆలోచన కూడా నా మనసులో ఉంది. అది అందరి మనసులో కూడా రావాలని, ఆ తల్లి యొక్క దీవెనలు అందరికి ఉండాలని, ఇక్కడ పదకొండో సంవత్సరం వరకైనా కానీ, తొమ్మిదో సంవత్సరం కానీ, ఐదో సంవత్సరం వరకు కానీ ఆ తల్లికి గుడి రూపంలో కూడా చేయాలనే ఆలోచన ఆ ప్రతి సభ్యుడు కలగాలని కోరుకుంటూ, ఇట్లాంటి విజయం ప్రతి సంవత్సరం చేసుకొని అందరూ ఐకమత్యంగా ఉండి సంతోషంగా దిగ్విజయం చేయాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ సుమన్ టీవీ వారికి ధన్యవాదాలని సెలవు.